రెండు సైకిల్ ఏమో
ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెంలో ఈరోజు ప్రచారంలో భాగంగా రాజు కాలనీ నందు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఇంటింటి ప్రచారంలో ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం పెన్నా నది పొర్లు కట్ట గత వర్షాలకి తెగడం ముదివర్తిపాలెం రాజు కాలనీ భారీ నష్టం కలిగిందని తెలిపారు. కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అధికారంలోకి రాగానే ఈ సమస్యని పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సుబ్రహ్మణ్యం, ఈ వైసీపీ ప్రభుత్వం పోవాలి, సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధికారులు పాల్గొన్నారు.
రెండు ఓట్లు మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. రాష్ట్రంలో ఎక్కడన్నా బస్సు ప్రయాణం ఫ్రీ మా మహిళలకి. చదువుకునే బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు. పెన్షన్ వస్తుందమ్మా ఎవరికన్నా? ఈసారి నాలుగు వేలు ఇస్తారమ్మా. మొదటి నెలలో ఏడు వేలు ఇస్తారు, రెండో నెల నుంచి నాలుగు వేలు.
తప్పకుండా వేసి గెలిపించండి.
తప్పకుండా సైకిల్
ఇంట్లో కూడా చెప్పి వేయించండి.
చేస్తున్నారు. ఒక్కొక్కరికి రెండు ఉన్నాయి, ఎంపీ ఒకటి, ఎమ్మెల్యే ఒకటి.
చూడన్నా
తప్పకుండా సైకిల్ చేయాలమ్మా. మీ ఇంపాక్ట్ అయిందమ్మా ఇక్కడ.
అమ్మా, ఈయన మన ఊర్లో డిష్ పెట్టాడు, ప్రతి ఇంటికి తిరుగుతాడు. మన సమాచారం కూడా చేరేయాలా, మన పార్టీ అభ్యర్థి కూడా.
సరే, మన ఇంపాక్ట్ అయిందండి. పొల్లు పడిపోయి పైన పైన తెలుసు, ఇక్కడ రాదు.
పైన మన ఊరు నా బిడ్డ ఫస్ట్ రాజు.
ఫస్ట్ పోయింది
తప్పకుండా మా
తప్పకుండా అందరికీ చెప్పి వేయించాలి. తెలుసమ్మా వీళ్ళు మీకు? ఎవరో
సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తారు మా. ప్రతి మహిళకి పదిహేను వందలు డబ్బులు ఇస్తారు నెల నెల. రాష్ట్రంలో బస్సు లేడీస్కి ఎక్కడ పోయినా ఫ్రీగా, పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పదిహేను వేలు చొప్పున సంవత్సరానికి ఇస్తారు. ఎంతమంది ఉంటే అంతమంది తప్పకుండా వేసి గెలిపించాలి.
ఏమ్మా రెండు ఓట్ల సైకిల్
రెండు సైకిల్ తప్పకుండా. మా బామ్మగారు గవర్నమెంట్ ఉద్యోగి. నెలకి నెల నెల పదిహేను వందలు ఇస్తారు. ఇంటింటికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. రాష్ట్రంలో బస్సు ప్రయాణం మహిళలకి ఎక్కడ పోయినా ఫ్రీ. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే ప్రతి బిడ్డకి సంవత్సరానికి పది.
మీకు రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు సైకిల్కే. పెన్షన్ వస్తుందా? ఎంత ఇస్తున్నారు? ఈసారి నాలుగు ఇస్తారు. మొదటి నెలలో ఏడు ఇస్తారు, రెండో నెల నుంచి నాలుగు ఇస్తారు. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెంకి ప్రచారానికి రావడం జరిగింది. ఇక్కడ తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు అందరితో కలిసి ప్రచారం చేస్తున్నాం. ఇంటింటికి వెళ్ళి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎమ్మె ఎం ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. ఇక్కడ కొన్ని సమస్యలు చెప్తున్నారు, అవన్నీ మేము నోట్ చేసుకుంటున్నాము. ఇల్లు సమస్యలు, కాలువలు, మంచినీటి మంచినీటి సమస్యలు, ఆ, ఇది పొల్లుకట్టు, పెన్నా నది పొల్లుకట్టు సమస్యలు కూడా కొంతమంది తెలియజేశారు. మొన్న పొల్లుకట్టు తెగిపోయినప్పుడు చాలా మంది బాధితులు ఉన్నారు, అక్కడ ఇల్లులు కొట్టుకోబోయి ఉన్నాయి. ఇవన్నీ ఆల్రెడీ నాన్నగారు వాళ్ళకి సహాయం చేస్తున్నారు. మనం గెలిచిన తర్వాత కూడా మిగతా పనులు కూడా పూర్తి చేసుకుంటామని వాళ్ళకి చెప్పడం జరిగింది.
ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈ ఐదేళ్లలో విధ్వంసకరమైన పరిపాలన సాగించినటువంటి దాన్ని మనం అందరం చూసాం కాబట్టి ఇక నుంచైనా ప్రజాస్వామ్యబద్ధంగా మంచి పరిపాలనని చూసుకొని ప్రజలందరికీ మంచి సౌకర్యవంతంగా తీర్చిదిద్దేటందుకు మనం అందరం సన్న సన్నద్ధమై సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఈ యొక్క ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పురోగామిగా చేసుకునేందుకు ప్రజలందరూ సన్నద్ధమవలసిందిగా బీజేపీ తరఫున కోరుకుంటున్నాం.
లేదంటే వాళ్ళపై కేసులు బనాయిస్తా కేసులు బనాయించడం, అంతగా లేదంటే మేము చంపేస్తామని బెదిరించడం, ఇటువంటి అరాచక ప్రభుత్వాన్ని ఈ ఐదేళ్లలో భరించాము, ఇంకా భరించేదానికి సిద్ధంగా లేమని ప్రజలందరూ చెప్తున్నారు. ఈ సైకో ప్రభుత్వం పోయేదానికోసంగా సైకిల్ పైన ఓటేసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎమ్మెల్యే గాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగాను గెలిపించుకునే దానికి అందరూ సంసిద్ధమై ఈ ముదిర్తి కాలం ముదిర్తిపాలెం గ్రామంలోని ప్రజలందరూ తండోపతండాలుగా ఇళ్లలో ఒక్కరు కూడా లేకుండా బయటకు వచ్చి అందరూ మద్దతుని తెలిపి ఒక పండగ వాతావరణం నెలకొని ఆ పండగ వాతావరణంలో అందరినీ వాళ్ళని బా అందరూ ఒక కుటుంబంలాగా మేము.